ఫ్రెష్‌గా క్యాబేజీ ఇంకా టొమాటోను చూసేసరికి కర్రీ చేయాలనిపించింది. స్టవ్ ఆన్ చేసి ముందుగా కళాయి పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, మీకు కావాలంటే శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వేయలేదు. కొద్దిగా కరివేపాకు, ఇవి చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్‌కి వచ్చేంత వరకు కూడా ఇలాగా వేయించుకోవాలి. ఆల్రెడీ ముందే కడిగి కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇవి వేగిపోయిన తర్వాత అవి కూడా మనం యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ ఇలా అనిపిస్తుంది, చాలామందికి నచ్చదు, కానీ ఇందులో మంచిగా విటమిన్ సి ఇంకా విటమిన్ కే కూడా ఉన్నాయండి. ఈ రెండు కూడా మనకి గుండె ఆరోగ్యానికి ఇంకా మన జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేయడానికి చాలా తోడ్పడుతుందన్నమాట. క్యాబేజీ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనికి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే క్యాబేజీ ఇంకా టొమాటో అనేది తొందరగా మగ్గుతుంది. అలాగే అల్లం వెల్లుల్లి పూర్తిగా ముద్దలాగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ బావుంటుంది. పూర్తిగా దంచేస్తే మసాలాలా అయిపోతుంది. ఇప్పుడు క్యాబేజీ బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో వేసవి కాలంలో చాలా మంచిది. మన బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కూడా చూస్తుందన్నమాట. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ water అయితే యాడ్ చేసుకున్నాను. చెప్పాను కదా క్యాబేజీలో ఆల్రెడీ వాటర్ ఎక్కువగా ఉంటుందని. సో అది ఏంటంటే మనకి క్యాబేజీ ముక్కలు మనం కట్ చేసేటప్పుడు పలచగా కాకుండా కొంచెం దలసరిగా కట్ చేసినా కూడా వేగడానికి, ఉడకడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ మాత్రం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్ట్‌కి సరిపడటువంటి ఉప్పు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసి బాగా వేయించుకోవాలి. సో క్యాబేజీ, టమాటా ఇంకా బాగా కుక్ అయిపోయింది. ఇంకా నేను టేస్ట్ కోసం ఉప్పు, కారం చూసుకుంటున్నాను. సరిపోకపోతే వేసుకోవాలని. ఎగ్జాక్ట్‌గా సరిపోయింది. మా పిల్లలు పెద్దగా కారం అయితే ఎక్కువ తినరు. సో అందుకే నేను నార్మల్‌గా వేస్తాను. కూర చాలా టేస్ట్‌గా వచ్చింది. వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే చాలా బావుంటుంది.